అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మొదలుపెట్టినటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఖమ్మం జిల్లాలో చాలా స్పీడ్గా అన్ని మండలాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఖమ్మం నగరంలోనే 3 టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి 46, 48 డివిజన్లలో ఈ రోజు అత్యంత గొప్పగా అనేక మంది నాయకులు అలాగే జనం కూడా పాల్గొని మరి దీని ప్రాధాన్యత ఏంటనేది, దీని విశిష్టత ఏంటనేది కూడా పూర్తిగా ఇక్కడ ఉన్న జనానికి తెలియజేయడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు భారతదేశంలో పరిపాలనలో ఉన్నటువంటి బీజేపీ నిరంకుశత్వ విధానాల్ని, అమిత్ షా పట్ల వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని వాపస్ తీసుకోమని ఒక విధంగా పార్లమెంటు మెంబర్ల దగ్గర నుంచి అందరూ కూడా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ దాకా అనేక రకాలుగా ఆందోళనలు చేసినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవడంతోనే ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్షేత్రస్థాయిలోకి గ్రామ గ్రామాన కూడా మరి ఆ బీజేపీ నిరంకుశత్వ విధానాలు, వాళ్ళు ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ప్రభుత్వం చేత ఏర్పరచుకున్నటువంటి అనేక సంస్థల్ని వాళ్ళ జేబు సంస్థల్లాగా వాడుకుంటూ మరి ఈ రోజు అనేక కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు బెదిరింపులకి, అలాగే ఇప్పుడు జ్యుడిషియల్ కానివ్వండి, లేకపోతే సిబిఐ, ఎన్నికల కమిషను, ఇన్కమ్ ట్యాక్స్ లాంటి వాటిని చేతిలో పెట్టుకొని వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసేదే చట్టంలాగా వాళ్ళిద్దరూ కూడా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి అలాంటి ప్రవర్తనలతో అనేక మందిని ఎవరైతే ఈ దేశంలో వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరి మీద దాడులు చేపించుకుంటూ, రేడ్లు చేపించుకుంటూ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు అట్లాంటి అనేకం చేపించుకుంటూ ఇవాళ చివరికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీని కూడా వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయని కుటుంబం నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళ మీద కూడా మనీ లాండరింగ్ కేసుల్ని పెట్టేసి భయం భ్రాంతులకి గురి చేస్తా ఉన్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఇలాంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని రేపు రాబోయే రోజుల్లో కొత్తగా బీహార్, గుజరాత్ లో జరగబోయే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. నీ తాటాకు చప్పుళ్ళకి, బీజేపీ వాళ్ళు చేసేటటువంటి వాటికి కాంగ్రెస్ పార్టీ భయపడదు. కాంగ్రెస్ పార్టీ 200 సంవత్సరాలు ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడం కోసమే పోరాటం చేసింది. వెన్ను చూపకుండా మడమ తిప్పకుండా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నీలాంటి అడ్రస్ లేని పార్టీలకి విలువనిచ్చే పరిస్థితి కాదు. మోసపూరిత విధానాలతో నువ్వు ఒక హిందూయిజాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశాన్ని పరిపాలన చేయడానికి ప్రజల్ని మోసం చేస్తున్నావు. ఇక్కడున్న ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఎక్కడైతే రామ మందిరం కట్టావో అక్కడ అయోధ్యలోనే నీ పార్టీని ఓడగొట్టారు ప్రజలు. అంటే నీ బూటకపు విధానాలు, నీ మోసపూరిత విధానాల్ని ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. మొన్న కూడా నువ్వు చావు తప్పి కన్నులొట్టబోయినట్టు చంద్రబాబుని, నితీష్ కుమార్ని అడ్డదారులలో తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా నువ్వు గెయిన్ పొందావు. కానీ లేకపోతే ఈ రోజు కల్లా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిన్ను హెచ్చరిస్తా ఉంది, ఖబర్దార్ మోడీ, మా పార్టీ మీ వెన్ను చూపెట్టకుండా నీ మీద పోరాటం చేయడానికి గ్రామ స్థాయి నుంచే మొదలు పెట్టావు నీ మీద యుద్ధం. తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర అధికార పార్టీని దించటం కోసం ఏదైతే రాహుల్ గాంధీ గారు పిలిపించారో ఆ కార్యక్రమాన్ని వాడవాడలా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోయి ప్రతి కార్యకర్త మరి ప్రతి వ్యక్తిని కూడా ఎడ్యుకేట్ చేసి వాళ్ళందరికీ కూడా స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, రాజ్యాంగ పరిస్థితి ఏంటి, వీటికి ఏ పాత్ర లేనటువంటి బీజేపీ వాళ్ళ నిరంకుశత్వ విధానాల్ని తెలియజేస్తాం. ఖచ్చితంగా నీ సంగతి ఏంటో కూడా తెలుస్తాం. అందరికీ నమస్కారం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మొదలుపెట్టినటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ఖమ్మం జిల్లాలో చాలా స్పీడ్గా అన్ని మండలాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఖమ్మం నగరంలోనే 3 టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి 46, 48 డివిజన్లలో ఈ రోజు అత్యంత గొప్పగా అనేక మంది నాయకులు అలాగే జనం కూడా పాల్గొని మరి దీని ప్రాధాన్యత ఏంటనేది, దీని విశిష్టత ఏంటనేది కూడా పూర్తిగా ఇక్కడ ఉన్న జనానికి తెలియజేయడం జరిగింది. చాలా చక్కగా ఈ రోజు భారతదేశంలో పరిపాలనలో ఉన్నటువంటి బీజేపీ నిరంకుశత్వ విధానాల్ని, అమిత్ షా పట్ల వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని వాపస్ తీసుకోమని ఒక విధంగా పార్లమెంటు మెంబర్ల దగ్గర నుంచి అందరూ కూడా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ దాకా అనేక రకాలుగా ఆందోళనలు చేసినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవడంతోనే ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్షేత్రస్థాయిలోకి గ్రామ గ్రామాన కూడా మరి ఆ బీజేపీ నిరంకుశత్వ విధానాలు, వాళ్ళు ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ప్రభుత్వం చేత ఏర్పరచుకున్నటువంటి అనేక సంస్థల్ని వాళ్ళ జేబు సంస్థల్లాగా వాడుకుంటూ మరి ఈ రోజు అనేక కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు బెదిరింపులకి, అలాగే ఇప్పుడు జ్యుడిషియల్ కానివ్వండి, లేకపోతే సిబిఐ, ఎన్నికల కమిషను, ఇన్కమ్ ట్యాక్స్ లాంటి వాటిని చేతిలో పెట్టుకొని వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసేదే చట్టంలాగా వాళ్ళిద్దరూ కూడా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి అలాంటి ప్రవర్తనలతో అనేక మందిని ఎవరైతే ఈ దేశంలో వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరి మీద దాడులు చేపించుకుంటూ, రేడ్లు చేపించుకుంటూ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు అట్లాంటి అనేకం చేపించుకుంటూ ఇవాళ చివరికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీని కూడా వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయని కుటుంబం నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళ మీద కూడా మనీ లాండరింగ్ కేసుల్ని పెట్టేసి భయం భ్రాంతులకి గురి చేస్తా ఉన్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఇలాంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని రేపు రాబోయే రోజుల్లో కొత్తగా బీహార్, గుజరాత్ లో జరగబోయే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. నీ తాటాకు చప్పుళ్ళకి, బీజేపీ వాళ్ళు చేసేటటువంటి వాటికి కాంగ్రెస్ పార్టీ భయపడదు. కాంగ్రెస్ పార్టీ 200 సంవత్సరాలు ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడం కోసమే పోరాటం చేసింది. వెన్ను చూపకుండా మడమ తిప్పకుండా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నీలాంటి అడ్రస్ లేని పార్టీలకి విలువనిచ్చే పరిస్థితి కాదు. మోసపూరిత విధానాలతో నువ్వు ఒక హిందూయిజాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశాన్ని పరిపాలన చేయడానికి ప్రజల్ని మోసం చేస్తున్నావు. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఎక్కడైతే రామ మందిరం కట్టావో అక్కడ అయోధ్యలోనే నీ పార్టీని ఓడగొట్టారు ప్రజలు. అంటే నీ బూటకపు విధానాలు, నీ మోసపూరిత విధానాల్ని ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. మొన్న కూడా నువ్వు చావు తప్పి కన్నులొట్టబోయినట్టు చంద్రబాబుని, నితీష్ కుమార్ని అడ్డదారులలో తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా నువ్వు గెయిన్ పొందావు. కానీ లేకపోతే ఈ రోజు కల్లా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిన్ను హెచ్చరిస్తా ఉంది, ఖబర్దార్ మోడీ, మా యొక్క మా పార్టీ మీ వెన్ను చూపెట్టకుండా నీ మీద పోరాటం చేయడానికి గ్రామ స్థాయి నుంచే మొదలు పెట్టాం నీ మీద యుద్ధం. తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర అధికార పార్టీని దించటం కోసం ఏదైతే రాహుల్ గాంధీ గారు పిలిపించారో ఆ కార్యక్రమాన్ని వాడవాడలా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోయి ప్రతి కార్యకర్త మరి ప్రతి వ్యక్తిని కూడా ఎడ్యుకేట్ చేసి వాళ్ళందరికీ కూడా స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, రాజ్యాంగ పరిస్థితి ఏంటి, వీటికి ఏ పాత్ర లేనటువంటి బీజేపీ వాళ్ళ నిరంకుశత్వ విధానాల్ని తెలియజేస్తాం. ఖచ్చితంగా నీ సంగతి ఏంటో కూడా తెలుస్తాం.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ మహాత్మా గాంధీ గారు చంపారన్ ఉద్యమంతో మొదలుపెట్టి క్విట్ ఇండియా ఉద్యమం వరకు పోరాడి తీసుకొచ్చినటువంటి భారతదేశ స్వాతంత్రం, అలాగే 2 సంవత్సరాల 9 నెలలు 17 రోజుల పాటు కష్టపడి 300 మంది కమిటీ సభ్యులతో అన్ని భాషలు, అన్ని సంస్కృతులు, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలులో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకం చేస్తూ 554 సంస్థానాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తంగా ఏకం చేస్తూ ఇక్కడ భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారి సారథ్యంలో ఆయన్ని చైర్మన్గా ఉంచి చేయడం జరిగింది. ఆనాటి నుంచి భారతదేశ గౌరవాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ 75 సంవత్సరాల పాటు తీసుకొచ్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రభుత్వంలో దిగిపోయి మోడీ ప్రభుత్వం, మోడీ అమిత్ షాల త్రయం ఏదైతే వచ్చిందో, ఈ ద్వయం ఆ రోజు నుంచి కూడా 11 సంవత్సరాల నుంచి GST, demonetisation, triple talaq, Waqf board చట్టం చేయటం, అమెండ్మెంట్ చేయటం లాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రతి కార్యక్రమం కూడా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఏదైతే గుజరాత్లో ఒక సమావేశం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిడబ్ల్యూసి సమావేశం పెట్టుకొని మాట్లాడిన దానికి అక్కడ ఉన్నటువంటి గుజరాత్ ప్రజలు ఇక చాలా చూసాం మిమ్మల్ని, ఇప్పటిదాకా చాలాసార్లు నమ్మాం, ఇక మిమ్మల్ని నమ్మబోము అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మా అధినాయకుడు రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ గారి మీద ఈడీ కేసులు పెట్టేసి, తప్పుడు కేసులు పెట్టేసి బనాయించి వాళ్ళని మభ్యపెట్టి గురి చేయటం జరుగుతూ ఉంది. వాళ్ళని దానికోసం అని చెప్పేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేట ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వాడ వాడ తిరిగి ప్రజలకి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే సమానంగా హక్కులు పొందుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసికట్టుగా ఉంటున్నటువంటి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు చేస్తున్నటువంటి కుట్రలు, ఈ దేశాన్ని హిందూయిజంగా మార్చడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని, ఈ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి కుట్రల్ని, మహిళలకు హక్కులు లేకుండా చేసేటటువంటి విషయాన్ని, ప్రజలకు చదువుకునేటటువంటి అవకాశాలు లేకుండా యువకులకు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి వాడలో చేస్తా ఉన్నాం. ఈ రోజు 46, 48 డివిజన్లు చేయడం జరిగింది పెద్ద ఎత్తున నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్క అన్ని డివిజన్లలో కూడా ఈ కార్యక్రమాన్ని చేసి పెద్ద ఎత్తున ప్రజలకు తెలియపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. Thank you.
రోజు దేశ పార్టీలకు అతీతంగా మనము ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. గడప గడపకి కూడా మనం చూసినట్లయితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్ లో మరి అహంకార భావంతో అనుచిత వ్యాఖ్యలను చేస్తుండడం మనం చూస్తున్నాం. అందుకు భాగంగా మనం ఈరోజు గడప గడపన ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ఉద్దేశంతో మనం ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇందుకు రాజకీయ పార్టీలతో సంబంధమే లేకుండా అందరూ ఒకటే, అందరం ఒకటిగా ఉండాలని భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ఖమ్మం నగరంలోని 3 టౌన్ ప్రాంతంలో 46, 48 డివిజన్లో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిండు సభలో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ, నిరసిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా పిసిసి పిలుపు మేరకు డిసిసి ఆదేశాలతో ఖమ్మం నగరంలో ప్రతి డివిజన్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా 46 డివిజన్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వేలాదిగా తరలి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు అందరూ కూడా జై బాబు అనే కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ డివిజన్ మొత్తం కూడా కలియతిరుగుతూ ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా అవహేళన చేస్తుంది, రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చాలని చూస్తుంది అనే అంశాలని ప్రతి ఒక్కరిగా వివరించడం జరిగింది. దాంతోపాటుగా గడిచిన 14 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడం జరిగింది. దాంతోపాటు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు మంత్రిగా ఎన్నికైన ఈ 14 నెలల కాలంలో మా ఈ 3 టౌన్ ప్రాంతంలో ఎప్పటికీ నెరవేరని చిరకాల కోరికైనటువంటి అండర్ బ్రిడ్జిని నిర్మించారు. దాంతోపాటు ఈ మున్నేరు పరివాహ ప్రాంతాలతోనే సుమారు 12 డివిజన్లు కొట్టుకొని పోయే ప్రమాదాన్ని నివారించడానికి రెండు వైపులు కూడా కరకట్ట నిర్మిస్తున్నారు. దాంతోపాటుగా 100 సంవత్సరాల చరిత్ర గల బ్రిడ్జి పురాతన స్థితిలో ఉంటే దాని మీద తీగల వంతెన నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు 3 టౌన్ ప్రాంతంలో ఏసీ మిర్చి మార్కెట్ను ప్రారంభించడానికి దాన్ని కూడా పనులు మొదలుపెట్టారు. అది కనుక పూర్తి అయితే దేశంలోనే ఏకైక ఏసీ వ్యవసాయ మార్కెట్గా అది రూపాంతరం చెందుతుంది. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని, అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, అందులో ముఖ్యమైనది ఏంటంటే సన్నబియ్యం పంపిణీ. ఈ నెల 1 తారీఖు నుంచి మొదలుపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అనేది ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పంపిణీ జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా సన్నబియ్యం పంపిణీ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దానికి ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లె కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
కేవలం పేద ప్రజలు కాకుండా దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ప్రజలు కూడా ఈ సన్న బియ్యాన్ని వాడుకుంటూ కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని చల్లటి దీవెనలతో దీవిస్తున్నారు. అయ్యా, మీరు ఎప్పుడు కూడా మీ కనీ విని ఎరుగని రీతిలో ఉన్న ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా సన్నబియ్యం పంపిణీ చేశారు. మీకు ఎల్లవేళ రుణపడి ఉంటామని చెప్పేసి, మా జీవితాంతం కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటామని చెప్పేసి ఈ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
46 మరియు 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఈ రెండు డివిజన్ల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరై వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు. ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగాన్ని పరిరక్షించడం. జై బాపు అనే నినాదంతో ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు మహాత్మా గాంధీ గారిని, అదేవిధంగా జై భీమ్ అనే నినాదంతో అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగాన్ని రచించారో వారి సేవల్ని స్మరించుకోవడం, అదేవిధంగా జై సంవిధాన్ అంటే మనం ఏదైతే ప్రజాపాలన కొనసాగుతుందో, ఏదైతే రాజ్యాంగాన్ని అనుసరించి దేశవ్యాప్తంగా పరిపాలన కొనసాగిస్తుందో ఈ మూడింటిని గౌరవించాలనే ప్రధాన ఉద్దేశంతో ఏఐసిసి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. బీజేపీ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఈ కార్యక్రమం నాంది పలికింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పార్టీ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.